రేపు ఆదివారం రోజు రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలండి, ఆదివారం చాలా మీ జీవితం మారిపోతుందండి. కాబట్టి ఆదివారం తిథి రోజున మీరు రాత్రి పడుకునే పోయే ముందు ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల అద్భుత ఫలితం కలుగుతుందని పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఆదివారం తిథి రోజున ఖచ్చితంగా ఈ రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే అనేక రకాల సమస్యల నుంచి, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడతామండి. అలాగే వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే రూపాయి బిళ్ళ పరిహారం చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుందండి. అలానే కాకుండా మన తలరాతను కూడా మార్చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఇక అలానే కాకుండా ఏంటంటే ఆదివారం ఈ చిన్న పని చేసినా మనకి చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు, సూర్య భగవాను అనుగ్రహం కూడా పొందవచ్చు, జాతకంలో ఉండేటువంటి ఇబ్బందులను తొలగించుకోవచ్చు, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అండి. మనకు ఏంటంటే మనకు ప్రత్యక్షంగా కనిపించేటువంటి ఏకైక దేవుడు సూర్య భగవానుడు. ఆదివారం సూర్యుడిని పూజిస్తే జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉండి కీర్తి, పేరు, ప్రతిష్ట అవకాశం ఉంటుందండి. జీవితం ఆనందంగా ఉండడానికి, డబ్బు లోటు లేకుండా జాతకంలో ఉండే సూర్యుడు బలపడడానికి ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న ఈ ఆదివారం తిథి రోజున చేసినట్లయితే మనకి ఇవన్నీ కలగడానికి అవకాశం ఉంటుందండి. ఆదివారం ఈ పరిహారం చేయడం తప్పనిసరిగా మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఆదివారం రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తల స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి ఆ తర్వాత సూర్యునికి నీళ్ళను ఆర్ఘ్యం సమర్పించాలి, నీళ్ళను సమర్పించాలండి. అలా సమర్పించేటప్పుడు ఓం సూర్యనారాయణాయ నమః అని చెప్పి లేదా ఓం ఆదిత్యాయ నమః అని చెప్పి మంత్రాలను పఠిస్తూ చక్కగా సూర్యునికి నీళ్ళను ఆర్ఘ్యం ఇస్తే చాలా మంచిదండి. సూర్యుడు సంతోషించి కోరికలను నెరవేరుస్తాడండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఉద్యోగం, వ్యాపారాల్లో మంచి పురోగతి ఉంటుందండి. ఆదివారం నాడు ఏంటంటే నీళ్ళల్లో బెల్లం, బియ్యపిండి ఇలా వేయడం వలన ఏంటంటే భక్తులపై సూర్యభగవానుని అనుగ్రహం ఉంటుందండి. సూర్యునికి మనం ఆర్ఘ్యం ఇస్తాం కదా, ఇచ్చే నీటిలో కొంచెం చిటికెడంత బెల్లం పౌడరు, కొంచెం బియ్య పిండిని వేసి నీళ్ళను ఆర్ఘ్యం ఇస్తే సూర్యభగవానుడు సంతోషించి మనకి కావాల్సింది చక్కగా ఇస్తారని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. ఆదివారం రోజు తులసి చెట్టుతో పాలు సమర్పిస్తే తులసి కోట ముందు ఆవునేతి దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇంటిలో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఉంటుందని చెప్పి మనకు పండితులు చెప్తున్నారండి. ఆదివారం పూట గుగ్గిలంతో ధూపాన్ని ఇంట్లో వేయాల్సి ఉంటుందండి. ఆ విధంగా వేసినట్లయితే సిరి సంపదలు చేకూరుతాయి. చక్కగా సూర్య భగవాను అనుగ్రహం కలుగుతుంది. ఇంటిలో ఉండే దుష్ట శక్తులు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అద్భుత పరిహారం అండి. ఆర్థిక సమస్యలు అనేవి కూడా తొలగిపోవడానికి, చక్కని యోగం ప్రాప్తించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆదివారం రోజు ఎరుపు పసుపు రంగు దుస్తులను ధరించడం శుభప్రదం. కాబట్టి జీవితంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోవాలన్నా, సూర్య భగవాను అనుగ్రహం కలగాలన్నా ఖచ్చితంగా ఎరుపు పసుపు రంగు దుస్తులను ధరించాలి. అలానే ఆదివారం రోజు సూర్యునికి గోధుమలు, నవధాన్యాన్ని సమర్పించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. జాతకంలో సూర్యభగవానుడు బలహీనంగా ఉన్నప్పుడు, అనుగ్రహం లేనప్పుడు గోధుమలు అలానే కాకుండా నవధాన్యాలను నైవేద్యంగా చేసి సూర్య భగవానుడికి పెట్టి నీళ్ళను ఆగ్యం ఇచ్చి నమస్కారం చేసుకుంటే చక్కగా సూర్యభగవానుడు అనుగ్రహించి మనకు కోరిక ఏదైతే ఉంటుందో అది చేస్తాడని ఆయన అనుగ్రహం కలుగుతుందండి. ఆదివారం రోజు ఇంటి ప్రధాన ద్వారం ముందు రెండు వైపులా తమలపాకుల పైన తమలపాకులు ఉంచాలండి. లేకపోతే రావి ఆకులైనా సరే పెట్టుకోవచ్చు. అలా చేయడం చాలా మంచిది. ఆదివారం రోజు ఈ ఒక్క దీపాన్ని సంధ్యా సమయంలో కుడివైపున ఇంటి వైపున వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి కూడా మన ఇంటికి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. సూర్య భగవానుని అనుగ్రహం పొందడానికి ప్రతిరోజు ఉదయం అంటే తలుపు తీయగానే సూర్యునికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే చాలా మంచిదండి. ఇలా చేస్తే చాలా మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించండి. సూర్యునికి మనం కేవలం పడుకున్న తర్వాత ఒక్క నమస్కారం చేసుకున్న ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. తర్వాత వచ్చేసి ఏంటంటే పూర్వకాలంలో ఏంటంటే ఆదివారం రోజు మాంసాన్ని అసలు తినేవాళ్ళు కాదంటే, అసలు ముట్టేవారు కాదంటండి. కానీ ఇప్పుడు ఆదివారం సెలవు రోజు అని చెప్పి మనం మాంసం తింటున్నాం. పూర్వకాలం ఆదివారం మాంసం తినేవారు కాదని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఇప్పుడు సిచ్యువేషన్స్ మారాయి, లైఫ్ స్టైల్ మారిపోయింది. కాబట్టి అందరూ ఆదివారం మాంసాహారాన్ని తింటారు, కొంతమంది తినరండి. ఎవరిష్టం వారిది. మీరు ఖచ్చితంగా సూర్యభగవానుని సంపూర్ణ అనుగ్రహం కలిగి ఆయన మీ కోరికలను తీర్చాలంటే ఈ పరిహారాలు చిన్న చిన్నవి పాటించాలి. తర్వాత వచ్చేసి రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళ పరిహారం చేసి చూడండి. ఇలా చేయడం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. జీవితం అనేది మారిపోతుంది, చక్కని యోగం కలుగుతుంది. అలానే కాకుండా సూర్య భగవానుని అనుగ్రహంతో పాటు మీ జీవితం, మీ జాతకంలో ఉండే సమస్యలు వెళ్ళిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయని పురాణాలు చెప్తున్నాయండి. పురాణాల ప్రకారం ఆదివారం తిథి రోజున చేసేటువంటి రూపాయి బిళ్ళ పరిహారం చాలా శక్తివంతమైనది, పవర్ఫుల్గా భావించబడుతుంది. కాబట్టి రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఒక్క రూపాయి మన జీవితాన్ని మార్చేస్తుంది, తలరాతను మార్చేస్తుంది, మనలో ఉండే ఇబ్బంది తీర్చేస్తుంది. అలానే కాకుండా మన సమస్యల నుంచి కూడా మనల్ని బయటపడేస్తుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, మంచి రిజల్ట్ వస్తుంది, లైఫ్ అనేది సెట్ అవుతుంది. లైఫ్ సెటిల్ అవుతుంది అంటే ఇబ్బందులు తొలగిపోవడానికి అవకాశం ఉంటుందండి. రాత్రికి చక్కగా పడుకునే పోయే ముందు రూపాయి బిళ్ళను చేతితో పట్టుకుని సంకల్పం చెప్పి దిండు కింద పెట్టి పడుకోండి. ఈ విధంగా పడుకున్న తర్వాత ఉదయం సోమవారం తిథి రోజున లేచిన తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకుని బయటకు వెళ్ళేటప్పుడు ఆ రూపాయి బిళ్ళని చక్కగా ఎవరికైనా దానం చేయండి. ఈ విధంగా చేసినట్లయితే మానవ జీవితంలో ఉండే దుఃఖ దరిద్రాలు, ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంటుందండి. డబ్బుకు ఆకర్షించే గుణం ఉంటుంది, ఆకర్షించే శక్తి ఉంటుందండి. ధనం మనలో ఉండేటువంటి చెడును ఆకర్షిస్తుంది. ఆ విధంగా ఆకర్షించినప్పుడు మనలో మంచి మాత్రమే ఉంటుంది, చెడు మొత్తం వెళ్ళిపోతుంది. ఎవరైతే ఎక్కువగా నెగిటివ్గా ఆచరిస్తారో, పాజిటివ్గా ఆలోచించరో అలాంటి ఆలోచనలన్నీ అది లాగేసుకుంటుందండి. ధనం అంటేనే దైవం కదా.
అలాంటి చెడు మొత్తం తీసేసుకుంటుంది. దాన్ని దానం చేయడం వల్ల మనకి మంచి జరుగుతుంది. తీసుకున్న వారికైతే హాని జరగదు. డబ్బు కాబట్టి మనం రూపాయి బిళ్ళని దానంగా ఇవ్వాలని రూల్ ఏం లేదండి. అందులో వేరే కొంచెం అమౌంట్ కూడా యాడ్ చేసి దానం చేయొచ్చు. కాబట్టి ఆ రూపాయి బిళ్ళని అనేది దానం చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ విధంగా చేయడం వలన మనం పెట్టుకుని పడుకోవడం వలన రాత్రి సమయాలలో కానీ మనలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ చాలా వరకు నిద్రపోయిన తర్వాత యాక్టివ్ అవుతుంది కదా. అప్పుడు ఆ చెడు అనేది ఇంటిలో ఇబ్బంది పెట్టుకోకుండా, చెడు అనేది రాకుండా ధనాన్ని తీసేసుకునే శక్తి దానికి ఉంటుందండి. డబ్బు దైవంతో సమానమైంది కాబట్టి ఈ విధంగా రూపాయి బిళ్ళను చేసి పడుకుంటాం కాబట్టి మనలో ఉండే చెడుని తీసేసుకున్న తర్వాత దాన్ని తీసేస్తున్నామండి. ఆ రూపాయి బిళ్ళను వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం కాబట్టి మనల్ని ఆకర్షిస్తుంది చెడుని. ఆ ఆకర్షించుకునే చెడుని వేరే వాళ్ళకి ఇస్తే అద్భుత ఫలితం కలుగుతుంది. మర్చిపోకుండా పరిహారం చేయండి. చేస్తే మంచిది. తలరాత మారిపోతుంది, జీవితంలో ఇబ్బందులు పోతాయి. ఇబ్బంది పడే పరిహారం అని శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించి మంచి శుభ ఫలితం పొందండి. ఆడవారైతే రూపాయి బిళ్ళని ఎడమ చేత్తో, మగవారైతే కుడి చేత్తో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. కానీ తిన్న తర్వాత చేయాలి. దీనికంటూ నియమాలు లేవు. పడుకునేటప్పుడు చేసుకోవాలి. పడుకునే ముందు ఖచ్చితంగా చేయాలండి. మీరు పరిహారం చేసే రూపాయి బిళ్ళను చేతిలో పెట్టుకొని ఫోన్ చూడడం, బయటికి వెళ్ళి వాకింగ్ చేయడం అలాంటివి చేయకండి. పడుకుంటున్నాము అనుకుంటే ఈ పరిహారం చేయండి. అలాంటప్పుడు ఈ పరిహారం చేయండి. మనం రివర్స్గా చేసామంటే శుభ ఫలితాలు రావండి. ఎక్కువగా జాతకంలో ఇబ్బందులు ఉన్నవారు, ఇలాంటి సమస్యలు ఉన్నవారు, తీరని కోరికలతో బాధపడేవారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకమైన సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటిది ఈ పరిహారం బాగా పనిచేస్తుందండి. కాబట్టి దీన్ని ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే చేయకూడదని చెప్పి పురాణ గ్రంథాలు చెప్తున్నాయండి. గ్రంథాల ప్రకారం ఏంటంటే ఆదివారం చాలామందికి ధనయోగం ఆదివారంగా భావించబడుతుంది కాబట్టి పరిహారాలన్నీ చేసుకుంటూ ఉంటారు. ఆదివారానికి సరి సమానంగా ఉంటుంది అంటే అమావాస్య ఆదివారాన్ని పోలుస్తారు. ఆదివారానికి మన సాంప్రదాయం ప్రకారం అంతటి ప్రాధాన్యత ఇస్తాము. దిష్టి తీసుకోవాలన్నా, చెడుని తీసేయాలన్నా, అనేక ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా ఆదివారం రోజున పరిహారాలు చేయాలి అని పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఈ విధంగా చేయండి. ఎంత పెద్ద సమస్య ఉన్నా ఈ కోరిక తీరిగిపోయినదే రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభఫలితం కలుగుతుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. కొద్ది రోజుల్లోనే ఎంత ఫలితం చూస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ ఒక thirty to forty percent result అనేది మీకు ఖచ్చితంగా కనిపిస్తుందండి. మంచి ఫలితం అనేది పొందుతారని నమ్మకంతో ఆచరించండి. చక్కని ఫలితం పొందుతారు. అలానే కాకుండా ఎప్పుడు కూడా చాలామంది కూడా పిసినారితనంగా ఉంటారు కదా, రూపాయి కూడా ఎవరికి దానం ఇవ్వరు. అలాంటి వారి జీవితంలో ఎప్పుడూ దుఃఖం ఉంటుందండి. అలా ఎప్పుడూ కూడా ఇంటి ముందుకు వచ్చి ముసలివారు కానీ పేదవారు కానీ మనం వెళుతుంటే మధ్యలో దారిలో కనిపిస్తూ ఉంటారు కదా, వారికి ఒక్క రూపాయి ఇచ్చినా చాలండి, భగవంతునికి మనం అందించినట్లు. ఎందుకంటే పేదవాళ్ళ దగ్గర ఎప్పుడూ కూడా దేవుడు ఉంటాడని శాస్త్రాలు చెప్తాయి. కాబట్టి పేదవారికి చేస్తే దైవానికి చేరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి చక్కగా పేదవారికి డబ్బు ఇవ్వండి. మన చేతుల ద్వారా డబ్బును ఇవ్వడం వల్ల మన చెడు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి గ్రంథాల్లో రాయబడింది. కాబట్టి ఈ విధంగా ఆచరించి మంచి ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే పరిహారం చేసిన తర్వాత రూపాయి బిళ్ళను కొంచెం డబ్బును కలిపి దానం చేయవచ్చు. లేకపోతే రూపాయలను డైరెక్ట్గా దానం చేయొచ్చు. కానీ అది మాత్రం మీ దగ్గర ఉంచుకోవద్దండి. నెక్స్ట్ డే తీసుకువెళ్ళి దానం చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. అప్పటికప్పుడు ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారని. ఆదివారం తిథి రోజులు మర్చిపోకుండా ఆచరించండి, మంచి ఫలితం పొందండి, ఉందే సమస్యను తీర్చుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.